అది సివిల్ సప్లైస్ టెండర్ అయితేనేమి, ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ పబ్లిక్ హెల్త్లో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ తమరి సొంత శాఖ అయినటువంటి municipal administration public health engineering C N C గారు మీరు చేస్తున్నటువంటి ఇది ఒకటే కాదు, ఇంకా చాలా టెండర్స్ ఉన్నాయి. ఒకటొకటిగా నేను బయటకు చెప్తాను. ఇది అమృత్ కేంద్ర ప్రభుత్వం నిధులు కాబట్టి నేను ముందుగా దీన్ని టేకప్ చేశాను. ఇంకా పబ్లిక్ హెల్త్లో ఉన్నటువంటి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఉన్నటువంటి చాలా అంశాలు నేను మళ్ళీ మాట్లాడతాను. కానీ ఈరోజు ఈ మూడు వేల కోట్ల రూపాయల అంశంలో ఇంత పెద్ద ఎత్తున కేఎన్ఆర్ దాంట్లో మళ్ళీ మీ తమ్ముడు ముఖ్యమంత్రి గారి తమ్ముడు కూడా పార్ట్నర్ అని చెప్పి చెప్పుకుంటున్నారు. కేఎన్ఆర్ కంపెనీ నరసింహారెడ్డి గారి కంపెనీలో మీ తమ్ముడు కూడా పార్ట్నర్ అని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. మరి వర్క్ కా లేకుంటే మొత్తం కంపెనీ కా, ఇంకా దాని మీద నేను మాట్లాడదలుచుకోలేదు. కానీ మీ సొంత బామ్మర్ది అయినటువంటి సుజన్ గారు శోధా కంపెనీకి సంబంధించినటువంటి అంశంలో మరి గతంలో గత ప్రభుత్వాన్ని మీరు ఎప్పుడు కుటుంబ పాలన, గత ప్రభుత్వాన్ని ఎప్పుడు నిందిస్తూ అది కుటుంబ పాలన అని చెప్పేసి కేసీఆర్ హరీష్ ఇద్దరే ఈ రాష్ట్రాన్ని నడిపిస్తున్నారని చెప్పారు కదా. మరి ఈరోజు ముఖ్యమంత్రి గారి తమ్ముడు, ముఖ్యమంత్రి గారి బామ్మర్ది, నేను ఇంకా కుటుంబ అంశాలకు వెళ్ళడం లేదు. ఈ అంశంలో మరి ఈ కాంట్రాక్ట్ విషయంలో వారు ఇన్వాల్వ్ ఉన్నారు కదా, మరి ఈ అంశంలో మీరు ఏం సమాధానం చెప్తారు అని చెప్పేసి మాత్రమే నేను అడుగుతా ఉన్నాను. ఎవడి పాలేంద్రో తెలంగాణ పాటలు పదే పదే పాడారు కదా మీరు పీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు. మరి ఈరోజు తెలంగాణలో కాంట్రాక్టర్లు లేరా, మొత్తం ఆంధ్ర కాంట్రాక్టర్లు అన్నారు కదా. మరి ఈరోజు మేఘా కృష్ణారెడ్డి గారికి ఏఎంఆర్ కంపెనీకి మీరు ఏ రకంగా ఈ టెండర్లు దారాదత్తం చేశారో సమాధానం చెప్పాలని చెప్పి అడుగుతా ఉన్నాను. మేఘా కృష్ణారెడ్డి ఒకవైపు కాళేశ్వరంలో ఆయన మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ నడుస్తూ ఉంటే, అదే మెగా కృష్ణారెడ్డికి నువ్వు పదకొండు వందల కోట్ల రూపాయల దీంట్లో నుంచి నువ్వు మహబూబ్ నగర్ నీ సొంత జిల్లాలో వర్క్ ఇచ్చినావంటే మరి మెగా కృష్ణారెడ్డి మీద జరుగుతున్నటువంటి ఎంక్వైరీ ఉత్తదేనా? మెగా కృష్ణారెడ్డికి నీకు ఉన్నటువంటి సంబంధాలు ఏంది? మరి మెగా కృష్ణారెడ్డి గతంలో నువ్వే చెప్పినావు కదా, మెగా కృష్ణారెడ్డి అవినీతి సొమ్ములు కక్కిస్తానని చెప్పి చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు, మరి మెగా కృష్ణారెడ్డి మీద ఇప్పటి వరకు ఒక సిబిఐ ఎంక్వైరీ కానీ ఈడీ ఎంక్వైరీ కానీ ఆలోచన చేయకుండా నువ్వు మెగా కృష్ణారెడ్డి సొమ్ము కక్కిస్తానంటే ఇక్కడ ప్రభుత్వంకి రికవరీ చేస్తావేమో అనుకున్నాను, కానీ ఈ రకంగా ప్రైవేట్గా కక్కిస్తావని చెప్పి నేను అనుకోలేదు. మరి మెగా కృష్ణారెడ్డి మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ నడుస్తున్న సందర్భంగా కనీసం బ్లాక్ లిస్ట్ చేయకుండా కూడా కొత్తగా ఆయనకు కాంట్రాక్ట్లు ఇవ్వకుంటే బాగుండదు కదా. మరి మెగా కృష్ణారెడ్డికి ఏ రకంగా ఈరోజు ఎస్కలేట్ చేసినటువంటి దొంగచాటుగా చీకటి ఒప్పందంతో ఇచ్చినటువంటి కాంట్రాక్టు, దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు మెగా కృష్ణారెడ్డి గారికి ఇచ్చిన కాంట్రాక్ట్ మీద అని చెప్పి అడుగుతున్నా.
అదే మాదిరిగా ఏఎంఆర్ కూడా తెలంగాణ వాడు కాదు కదా. గతంలో మీరు తెలంగాణలో కాంట్రాక్టర్ లేరు అని చెప్పినటువంటి మీరు, సమర్థులే లేరు అని చెప్పినటువంటి మీరు ఈరోజు మరి మీరు కూడా అదే బాటలో నడుస్తున్నమాట వాస్తవం కాదని అడుగుతున్నా. గతంలో ఎప్పుడు చీకటి టెండర్ల విషయం, చీకటి జీవోల విషయం, చీకటి ఒప్పందాల విషయం పదే పదే చెప్పినటువంటి మీరు మరి ఏడు నెలల్లో జరిగినటువంటి మీరు ఇష్యూ చేసినటువంటి జీవోల విషయంలో, ఈ ఏడు నెలల్లో మీరు ఇష్యూ చేసినటువంటి టెండర్ల అంశంలో, మీరు ఏడు నెలల్లో మీరు చేసినటువంటి మరి చీకటి ఒప్పందంలో విచారణకు సిద్ధమని అడుగుతున్నా. గతంలో మీరు ఎన్నోసార్లు గత ప్రభుత్వాన్ని ఆరోపణలు చేసినటువంటి మీరు నిజంగా ప్రజాపాలన పారదర్శకంగా మీరు చేస్తున్నారని చెప్పి మీరు విశ్వసిస్తే ఏడు నెలల్లో మీరు ఇష్యూ చేసినటువంటి జీవోల మీద, మీరు ఇష్యూ చేసినటువంటి టెండర్ల మీద, అది ఏ టెండర్ అయినా కానివ్వండి, హెటిరో డ్రగ్స్కి ఇచ్చినటువంటి జీవోలు కానివ్వండి, లేకుంటే సివిల్ సప్లైస్లోనో, లేకుంటే ఈరోజు ఇరిగేషన్లోనో, లేకుంటే పబ్లిక్ హెల్త్లోనో మీరు ఇష్యూ చేసినటువంటి టెండర్ల విషయంలో కానివ్వండి, మరి దీని మీద విచారణకు మీరు సిద్ధమని అడుగుతున్నా.